మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇవాళ అయ్యప్ప గుడి ప్రాంగణంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అయ్యప్ప గురుస్వాముల సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కల్షన్ అశోక్, ఉపేందర్ వీళ్ళిద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 150 మంది భక్తులు విచ్చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ సీజన్ అనేటువంటిది రేపు నవంబర్ డిసెంబర్లో ప్రారంభమవుతుంది కాబట్టి అధిక సంఖ్యలో తెలుగు రాష్ట్రాల నుండి శబరిమలైకి భక్తులు వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల మీద తీర్మానం చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విన్నతిని ఇవ్వాలని ఒక తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఇక్కడి నుంచి వెళ్ళే భక్తులకు ప్రధానంగా వాళ్ళకి అక్కడ బస్సెస్ ఇన్ టైంలో దొరకకపోవడం అనేటువంటిది మేజర్ ప్రాబ్లం. తెలుగులో లేక అంత మలయాళంలోనే రాయడం వలన ఏ బస్సు ఎక్కడికి పోతుంది అన్న విషయాలు తెలియకపోవడం, అలాగే పంబా చేరిన తర్వాత ఆ నదీ పరివాహక ప్రాంతాలలో స్నానం చేద్దామన్నా మంచినీళ్ళు తాగుదామన్నా తగిన వసతులు, విడిది లాంటి వసతులు లేక వాళ్ళు అక్కడ ఇంతమంది జనంలో వాళ్ళ లగేజీని ఎక్కడ పెట్టుకోవాలి అనేటువంటిది కూడా ఒక పెద్ద ప్రశ్న అయింది. వీళ్ళకు ఒక చక్కటి విశ్రాంతి వసతి భవనాన్ని గనక అక్కడ ఏర్పాటు చేసి ముఖ్యంగా తెలుగు ప్రజల కోసం అని కనుక ఏర్పాటు చేసినట్లయితే మన రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ప్రజలకు, భక్తులకు అక్కడ అన్నీ అనుకూలంగా వాళ్ళకు ఉంటాయని ఆ ఏర్పాటు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరాలి అని చెప్పేసి ఒక తీర్మానం చేయడం జరిగింది. అలాగే పంబ నుంచి పైకి సన్నిధానానికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. లక్షల మంది జనం అయ్యే వరకల్లా ఆ జనంలో వాళ్ళు సక్రమంగా వాళ్ళు సన్నిధానాన్ని చేరుకోలేకపోవడం, ఒక లైన్ అనేటువంటిది లేకపోవడం, ప్రాసెస్లో వాళ్ళు కేరళ ప్రభుత్వం దాన్ని ఒక సిస్టమేటిక్గా దాన్ని ప్రణాళిక ప్రకారం భక్తులకు సన్నిధానంలో దర్శనం కల్పించకపోవడం, ఇవన్నీ కూడా అక్కడ ప్రధాన సమస్యలు అయిపోయినాయి. కాబట్టి వీటిని కూడా ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అక్కడ సన్నిధానంలో ఇరుముడి ఇప్పుకోవడానికి, అక్కడ భక్తులు కూర్చోవడానికి ఏదైనా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయొచ్చు నంబియార్ మెట్ల దగ్గర. ఇప్పుడు అవన్నీ తీసేశారు. ఆ ప్లాస్టిక్ బాటిళ్లలో వాటర్ లేదు. పోనీ సీసాలలో వాటర్ అక్కడ దొరుకుతుందా అంటే దొరకదు. ఎంతసేపటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి నీళ్ళే తాగాల్సి వస్తుంది. మరి ఈ సమస్యలన్నీ అంత దూరము ప్రయాణం చేయాలి అంటే వాటర్ అనేది చాలా ముఖ్యం. మరి అది దొరకట్లేనప్పుడు వీళ్ళు యాత్ర సఫలం చేసుకోవాలంటే నానా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ యొక్క ప్రధానమైన సమస్యలన్నిటిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మనము ఈ జేఏసీ తరఫున ఉమ్మడి నల్లగొండ జిల్లా గురుస్వాముల ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు వినతిని ఇచ్చి రేపు జరగబోయే స్టార్ట్ అయ్యేటువంటి నవంబర్లో స్టార్ట్ అయ్యేటువంటి యాత్రకు తగిన సదుపాయాల ఏర్పాటుకు వీలైనంత సహాయం చేయవలసిందిగా మనవి చేద్దామని చెప్పుకున్నాం. ఇది తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నరేందర్ చక్కగా అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు కూడా తెలియజేయడం జరిగింది. విచ్చేసినటువంటి గురుస్వాములందరికీ అయ్యప్ప ఆలయ చైర్మన్గా ధన్యవాదాలు తెలియజేస్తాను.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మనకు శబరిమలలో ఉన్నటువంటి వసతుల మీద, ఆ వసతులు స్వాములు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈరోజు యొక్క జేఏసీ తీర్మానం చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రధానమైన సమస్య, శబరిమలకి ఏదో రకంగా చేరుకున్నప్పటికీ కూడా ఇరుముడులు ఇప్పుకొని ఆ ఇరుముడులను సక్రమంగా సద్వినియోగం పరిచి స్వామివారికి ఇరుముడులో ఉన్నటువంటి సామాగ్రిని ఎక్కడ ఏది చేర్చాలో అనే మీమాంసలో భక్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే సమస్యని ఏ విధంగా తీర్చాలి, ఏ విధంగా వాటిని మనం తీర్చుకునే విధంగా ఎవరికి ఏ విధంగా దాన్ని విన్నవించాలనే ఉద్దేశంతో భక్తుల యొక్క ఈరోజు జరిగిన ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇరుముడులు ఇప్పుకొని ఇరుముడులో ఉన్న సామాన్ను, అందులో వచ్చిన పూజా ద్రవ్యాలను ఎక్కడెక్కడ అందించాలనేదే మీమాంసగా ఉంది. కనుక వీటి విషయాన్ని కూలంకుషంగా చర్చించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వినతిపత్రం అందజేయాలనే తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానంలో అందరూ ఏకీకృతమై ఏకాభిప్రాయానికి వచ్చారు. అది జరగబోయే రోజులలో దాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందజేయడం జరుగుతుంది.